Hi viewers, welcome to Real Dreams of Life channel. Epuru గ్రామంలో రుక్కు అనే ఒక అమ్మాయి ఉంది. తనకి పెళ్ళి అయింది. చాలా అందగత్తె, సొగసరి, చాలా వినయంగా ఉంటుంది. ఇంకా చాలా తెలివిగలది. రుక్కు భర్త పొలం పని చేస్తూ ఉంటాడు. అంటే వ్యవసాయం, వరి పండిస్తూ ఉంటాడు. వరి పండించినంత మాత్రాన అతడు పేదవాడు కాదు. తను రైతు, చాలా ఆస్తిపరుడు. తనకి చాలా ఎకరాల పొలం ఉంది. ఇద్దరూ చాలా మంచిగానే ఉంటారు. అంటే కానీ తన భర్త నలుపుగా ఉంటాడు. కానీ రుక్కు మాత్రం చాలా అందంగా ఉంటుంది. అయితే ఏంటి, రుక్కు వాళ్ళ భర్త తనని చాలా మంచిగా చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ అస్సలు సరిపడదు. అంటే ఆస్తిపరుడని పేరే కానీ కాకి ముక్కు దొండ పండులా ఉంటారు. రుక్కు పక్కన అతను పనివాడిలా ఉంటాడు. ఇద్దరికీ ఏమాత్రం సెట్ అవ్వదు. కానీ రుక్కుని తను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. రుక్కు కూడా అలానే తనతో మంచిగా ఉంటూ ఉంటుంది. కానీ రుక్కు ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. రుక్కు వాళ్ళ భర్త పేరు రవి. రవితో చాలా మంచిగా ఉంటూ ఉంటుంది. అన్ని వంటలు వండి పెట్టడం, సేవలు చేయడం అన్నీ చేస్తూ ఉంటుంది. రవి తన మనసులో, నాకు చాలా అందమైన భార్య వచ్చింది, నేను చాలా అదృష్టవంతుడిని అని అనుకుంటూ ఉంటాడు. కానీ రుక్కు మనసులో ఏదో బాధపడుతూ ఉంటుంది, ఏదో ఆలోచించుకుంటూ ఉంటుంది. అయితే రుక్కు రోజు మధ్యాహ్నం రవికి భోజనం తీసుకుని వెళ్ళేది. రవి పొలం పని చేస్తూ ఉండేవాడు. తనకి రుక్కు భోజనం తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తూ ఉండేది. అయితే రుక్కు అలా భోజనం తీసుకుని రావడం రవికి చాలా ఆనందంగా ఉండేది. కానీ ఒకరోజు మధ్యాహ్నం రుక్కు రవికి భోజనం తీసుకెళ్ళడానికి వెళ్ళింది. దారి మధ్యలో తనకి ఏమైందో తెలియదు. రుక్కు రవికి భోజనం తీసుకెళ్ళిందా? ఎప్పట్లాగానే తను భోజనం పెట్టి తిరిగి వచ్చిందా? దారి మధ్యలో ఏమైంది? ఈ కథ ఎటు తిరుగుతుంది? రెండో పార్ట్లో తెలుసుకుందాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.